అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ వృత్తికి మీరే రాజు, మీరే మంత్రి. బిజినెస్లో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. కొత్త స్త్రీతో పరిచయాలు జరుగుతాయి మరియు ధనలాభం కలుగుతుంది. సంబంధాలలో చొరవ కొనసాగిస్తారు. సన్నిహితులతో మీరు సన్నిహితులతో చక్కగా ఉంటారు. వారి సహాయం మీకు అందుతుంది. పరస్పర సంతోషాన్ని, సామరస్యాన్ని కాపాడుకుంటారు. లావాదేవీలలో హుషారు పెరుగుతుంది. వివిధ విషయాలలో కార్యాచరణ ఉంటుంది. వ్యవస్థను గౌరవిస్తారు. విస్తరణ ప్రణాళికలు పొందుకుంటాయి. క్లారిటీని మెయింటెనెన్స్ చేస్తారు. వైట్ కాలర్ దుండగులకు దూరంగా ఉండండి. విధాన నియమాలను నిర్వహించండి. అవసరమైన సమాచారం పొందవచ్చు. నిర్వహణ వ్యవహారాల్లో ఓర్పు ప్రదర్శిస్తారు. లాభాల వ్యాపారం సాధారణంగా ఉంటుంది. రుణాలు తీసుకోకుండా ఉండండి. పెట్టుబడి విషయాలలో మెరుగుదల ఉంటుంది. దూర ప్రయాణం ఉంటుంది. ఆర్థిక లాభాల విషయాలలో ఖర్చులపై శ్రద్ధ వహిస్తారు. ప్రణాళిక ప్రకారం కొనసాగుతారు. ఇక వ్యాపార కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. బడ్జెట్ రూపొందించుకున్న తర్వాత ముందుకు సాగుతారు. సీనియర్లు, అనుభవజ్ఞుల సలహాలు పాటిస్తారు. పనిలో చురుకుగా ఉంటారు. వృత్తి వ్యాపారం సాధారణంగా ఉంటుంది. లాభంపై అవగాహన పెరుగుతుంది. శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉంటారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడకండి. కార్యాలయాల్లో సౌలభ్యం పెరుగుతుంది. వృత్తిపరమైన చర్చలో జాగ్రత్తగా ఉండండి. ప్రణాళికల తయారీని కొనసాగించండి. స్నేహాన్ని కాపాడుకోండి. చెడు విషయాలను విస్మరించండి. మనసుకు సంబంధించిన విషయాల్లో ఓపిక పట్టండి. మీ ప్రియమైన వారి కోసం సమయాన్ని వెచ్చించండి. సన్నిహితులతో సమావేశం కానబోతున్నారు. పరిచయాలు, కమ్యూనికేషన్ మెరుగవుతాయి. స్నేహ సంబంధాలు బలపడతాయి. ప్రగల్భాలు మరియు ప్రదర్శన మానుకోండి. సంబంధాలలో జాగ్రత్తగా ఉండండి. ప్రేమ సంబంధాలు సాధారణంగానే ఉంటాయి. భావోద్వేగ విషయాల్లో ప్రశాంతంగా ఉంటారు. ఈరోజు మీ యొక్క ఆరోగ్యము బాగుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువలన మీరు మీ స్నేహితులతో ఈరోజు గడుపుతారు. మీ తోబుట్టువులలో ఒకరు మీకు మంచి సలహా ఇవ్వడం జరుగుతుంది. వారి సలహాల వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ఈరోజు దూర ప్రాంతాల నుండి బంధువులు మిమ్మల్ని కాంటాక్ట్ చేసి సంప్రదిస్తారు. ఈరోజు మీ ప్రియమైన వారు మీ యొక్క అలవాట్ల మీద సహనాన్ని ప్రదర్శిస్తారు. తద్వారా కోపాన్ని పొందుతారు. కష్టపడి పనిచేయడము మరియు ఓర్పు వహించడం ద్వారా మీ లక్ష్యాలను మీరు చేరుకుంటారు. ఏది ఏమైనప్పటికీ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోండి. మీకు ఈరోజు సమయం చాలా ముఖ్యమైనది. దీని ఫలితంగా మీరు లాభాలను పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈరోజు మీ వైవాహిక జీవితంలో అంత ఆనందమే కనిపిస్తూ తాండవిస్తూ మిమ్మల్ని ఆనందింపచేస్తూ ఉంటుంది. మీ కుటుంబ సభ్యులు కొద్దిమంది తమ శత్రువులను పెంచే ప్రవర్తనతో చిరాకు పుట్టిస్తారు. కానీ మీరు నిగ్రహం కోల్పోకూడదు. లేకపోతే పరిస్థితి అదుపు తప్పిపోతుంది. నివారణ లేని దానిని భరించక తప్పదు అని గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీ తల్లిదండ్రులు మీ యొక్క విలాసవంతమైన జీవితం ఖర్చుల పట్ల ఆందోళన చెందుతారు. అందువల్ల మీరు వారి యొక్క కోపానికి గురవుతారు. ఈరోజు బాగా మీ కుటుంబ సభ్యులు బాగా డిమాండ్ చేసేలాగా ఉన్నారు. కలల గురించి చింతలు వదిలేసి మీ జీవిత భాగస్వామితో హాయిగా ఉండటానికి ప్రయత్నించండి.
మీరు ఎన్నెన్నో మీకు సాధించే శక్తులు ఉన్నాయి. ఎదురొచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు సాగిపోండి. లక్కీ సంఖ్య అయితే తొంభై ఐదు, లక్కీ కలర్ అయితే మరియు పచ్చ ఆకుపచ్చ. మరియు నేటి పరిహారం చూసినట్లయితే ఒక మట్టి పాత్రలో ఒక చిటికెడు పచ్చకర్పూరము, ఒక బిర్యానీ ఆకు, పదకొండు లవంగాలు వేసిన తర్వాత చక్కగా దాని మీద నువ్వుల నూనె వేసి మీరు మండించాలి. ఆ ధూపం ఇల్లు మొత్తం పేడుక పెట్టాలి. ఈ విధంగా చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ చక్కగా తొలగిపోతుంది. మీకు అంతా శుభమే కలుగుతుంది. తర్వాత ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకోండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.